మెగాస్టార్ చిరంజీవికి కరోనా సోకింది. ఈ విషయాన్ని నేరుగా ఆయనే స్వయంగా తెలియజేశారు. దీంతో టాలీవుడ్ ఒక్కసారిగా షాక్ అయింది. ఇక ఆచార్య షూటింగ్కి మరో నెల బ్రేక్ ఇచ్చినట్లే. ఇక తనకు కూడా కరోనా సోకిందన్న విషయాన్ని నేరుగా ఆయన ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. అయితే ఇప్పుడు చిత్రసీమలో ఇదే విషయంగా రాజకీయ వర్గాల్లో ఓ అంశం చర్చకు వచ్చింది. ఇటీవల శనివారం ప్రగతి భవన్లో సీఎం కేసీఆర్ని నాగార్జున, చిరంజీవి కలవడం జరిగింది. అయితే ఆచార్య సినిమా షూటింగ్ కోసం చిరు తాజాగా టెస్ట్ చేయించుకోవడంతో కరోనా పాజిటివ్ అని తేలింది. ఈ సమయంలో ఇటు భేటీలో పాల్గొన్న వారు కూడా అందరూ టెస్టులు చేయించుకోవాల్సిందే. పలువురు మంత్రులు, ఉన్నత అధికారులు కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. దీంతో మరో 15 రోజుల పాటు వీరు హోమ్ క్వారంటైన్లో ఉంటారని తెలుస్తోంది. తాజాగా 2 రోజుల వ్యవధిలోనే ఇలా జరగడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. ఇక నాగార్జున కూడా హోమ్ క్వారంటైన్లో ఉంటారని తెలుస్తోంది. బిగ్ బాస్కు కూడా కాస్త 2 వారాలు బ్రేక్ ఇచ్చే అవకాశం కూడా ఉంది హోస్ట్గా. ఇక cm kcr కూడా నిత్యం అధికారులు, మంత్రులతో భేటీ అవుతారు. మరి తాజాగా చిరు కలిశారు కాబట్టి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి.
ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అండ్ విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.